ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే బీరకాయను ఉపయోగించి కోడిగుడ్డు ఫ్రై ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. వాటికి కావాల్సిన పదార్థాలు: సన్నగా తరిగినటువంటి బీరకాయ ముక్కలు, కోడిగుడ్లు, పెప్పర్ పౌడర్, ఆవాలు, పచ్చిమిర్చి తరుగు, పసుపు, ఉల్లిపాయ తరుగు, ఆయిల్, కారం, సాల్ట్, జీలకర్ర. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి తరుగు బాగా ఫ్రై అయిందండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయినాయండి. తర్వాత తగినంత సాల్ట్, పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం బీరకాయ ముక్కలు వేసుకున్నాం కదా, బీరకాయ ముక్కలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా బీరకాయ అంతా బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ అయిందండి. బీరకాయ అంతా బాగా మగ్గిపోయింది. తర్వాత red chilli powder, pepper powder వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ అయిందండి. తర్వాత మనం ఎగ్స్ తీసుకున్నాం కదా, ఎగ్స్ బ్రేక్ చేసుకొని తీసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీదే బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంతా బాగా రెడీ అయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఇలా రోజు చేసే ఎగ్ ఫ్రైలు కాకుండా ఇలా వెరైటీగా వెజిటబుల్స్తో కూడా చేసుకోవచ్చు. ఇంతేనండి, ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ కోడిగుడ్డు ఫ్రై రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.